అమావాస్యను పురస్కరించుకుని బుధవారం తాండూరు పట్టణంలోని కట్టమైసమ్మ దేవాలయంలో మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయడం మహాభాగ్యమన్నారు.
ప్రకాశన ఆధ్వర్యంలో ప్రతి
ప్రతి అమావాస్య రోజు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపట్టడంపై అభినందించారు. అన్నదానం నిర్వహిస్తున్న ప్రకాష్ టీంకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
జ్ఞానం వైపు తీసుకెళ్తామో ఆ మనుషులు మారుతారు. కాబట్టి ఈ జ్ఞానం జరిగేటువంటి విధంగా ఈ జ్ఞాన కేంద్రంగా తయారు కావాలి. ఓన్లీ వస్తుంది, అమావాస్య వస్తుంది, ఇక్కడ భోజనాలు పెడతారు, తినాలా, బయటికి వెళ్ళిపోవాలి. ఇది కాదు, భోజనం కోసం రావట్లేదు ఇక్కడ. భోజనం ఎక్కడ చెప్పండి? ఈ ఈ అన్నం కోసం ఇక్కడికి వస్తున్నావా చెప్పండి?
ఆశీస్సులతో ఈరోజు అమావాస్య రోజు అందరము భోజనానికి రావడం జరిగింది. అమ్మ అమ్మ ఒక హారతికి హారతిని చేయడం జరిగింది. కాబట్టి ఈ తాండూరు లోపల ఉన్నటువంటి ఏదైతే ఏదైతే అసమానత, భిన్నత్వంలో ఏకత్వం రావాలన్నటువంటిది నా యొక్క కోరిక. ఆ కోరికను అమ్మ ఆశీర్వదించాలి, ఆమె అమలేటట్లు చేయాలి. ఇప్పుడు అందరము తాండూరులో ఉన్నటువంటి ప్రతి పౌరుడు, ప్రతి మనిషి కూడా irrespective of caste, creed, colour కాకుండా అందరూ కలిసికట్టుగా ఉండి ఈ యొక్క తాండూరు పట్టణాన్ని అభివృద్ధి చేయడం లోపల పాలు పంచుకోవాలని, అందరము క్షేమంగా ఆయురాశ ఆయుర ఆరోగ్యాలతోని ఐశ్వర్యంతో బ్రతకాలని నేను మనసారా కట్టమైసమ్మ తల్లిని కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రకాష్ అండ్ టీం వాళ్లకు ఈ నా యొక్క హృదయపూర్వక వందనములు. నమస్కారం.
ప్రకాశన ఆధ్వర్యంలో ప్రతి అమావాస్యకు ఇక్కడ ఏదైతే అన్నదాన కార్యక్రమం సేవాభావంతో ఆలోచన చేసి ఎంతోమంది నిరుపేదలు, పేదలు, ఎంతోమంది కార్మికులు, కర్షకులు ఇక్కడ ప్రతి అమాసకు వచ్చి ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి చేయడం జరుగుతుంది. వారు శ్రమించి సమాజం కోసం ఏదో రూపకంగా సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు కార్మికుల తరపు నుండి సిఐటియుగా ప్రత్యేకంగా ప్రకాశ్ అన్న టీంకు కానీ ప్రకాశ్ అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ప్రభుత్వాలు కానీ అదేవిధంగా మిగతా ఎవరిగిట ఆలోచన చేయకుండా నిస్వార్థంగా ఆయన ఇలాంటి కార్యక్రమం చేపట్టడం చాలా గర్వకారణం. ఎందుకోసం అంటే ఏ ప్రో ఎవరిగిట అంటే ఎటువంటి ఆలోచనలు, ఎటువంటి నిరంతరం సేవా కార్యక్రమానికి సంబంధించింది గుర్తించి ఆయన ప్రతి ఒక్కరిగిట ఈ యొక్క కార్యక్రమాన్ని నిరంతరం నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అన్నగారికి మా తరపు నుంచి ప్రత్యేకంగా ప్రకాష్ అన్న టీంకు, ప్రకాష్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. శ్రీ కట్టమైసమ్మ ఆదర్శ్ నగర్ పాతకుంట యందు ప్రతి నెల అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నది.
మంచిది రిజ్వాన్ భాయ్, ఓకే, కండాలు చూపెట్టకు.
ఇందుకు కానీ అందరూ నాకు సహకరించినందుకు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇది ఇరవై ఏడవ నెల అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ఇక ముందు ముందు కూడా ప్రతి నెల అమావాస్య రోజు జరుపుతామని, అమ్మవారి ఆశీస్సులు మా మీద ఉండాలని, ఇక్కడ వచ్చిన భక్తులందరి మీద ఉండాలని నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.